ఈ నెల ఎనిమిదిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భూపాలపల్లి జిల్లా పర్యటనలో భాగంగా కొడవటంచ ఆలయాన్ని సందర్శించి ఆలయ నిర్మాణ పనులను పరిశీలించనున్న నేపథ్యంలో జిల్లా ఎస్పీ సిరిశెట్టి సంకీర్త్ ఐపీఎస్ కొడవటంచ ఆలయంలో జరుగుతున్న నిర్మాణ పనులు, హెలీప్యాడ్ మరియు రోడ్లు ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం భూపాలపల్లి పట్టణంలోని మంజూరు నగర్లో ఏర్పాటు చేయనున్న సభా ప్రాంగణం స్థలం, హెలీప్యాడ్, పార్కింగ్ ప్రాంతాలను పరిశీలించారు. ఈ సందర్భంగా భద్రతా ఏర్పాట్లు, ట్రాఫిక్ నియంత్రణ, ప్రజల రాకపోకలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తీసుకోవలసిన చర్యలపై సంబంధిత అధికారులకు తగు సూచనలు చేశారు. ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
పక్కనే చాలా స్పేస్ ఉంది కదా. ఆ పక్కనే మనకి కాంపౌండ్ పార్క్ ఉంది.
వైట్
బ్యారికేడింగ్ తర్వాత కూడా ప్లేస్ ఉంది. ఆ రోడ్ ఎలాంగ్ the road అయితే మీరు అటు ఎవరు వెళ్ళట్లేదు.
నవీన్ అన్న జరగను. టిఎస్.
నమస్తే, नहीं जा सकते, जा सकते फिर है అట్లుందా?
ఉమ్.
వెళ్ళొచ్చా?
నాలుగు
ఇది బెటర్ కదా, మనం ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి డైరెక్ట్ టెంపుల్ దగ్గర తీసుకెళ్ళిపోవచ్చు.
రోడ్ ఉంది సార్,
రోడ్ ఎట్లున్నది?
డబుల్ సీసీ
ఇప్పుడు వెళ్ళేటప్పుడు రిటర్న్లో బట్ ఇక్కడ పోల్స్ ఎన్ని తీయాలి?
వెళ్దాం.
ఇది సంపత్ ఎన్ని పోల్స్ తీయాలి ఇవి ఇప్పుడు?
ఆ శిలాఫలకం నాకు తెలిసి దీని ఎదురుగా పెట్టిన అనుకుంటున్నాను. లేదు సార్, టోటల్గా పన్నెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలు ఇక్కడే పెడుతున్నాం అంటున్నాం. ఒకటే దగ్గర ఒకటే దగ్గర ఒకటే శిలాఫలకాలు ఆ అమౌంట్ వేసేసి ఈ ఒక్క బిల్డింగ్ కంప్లీట్ అయింది కాబట్టి దీన్ని కంప్లీట్ చేద్దాం అయితే సార్. అయితే సార్. లోపలికి పోదాం.